అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఐదవ తారీఖు బుధవారం రోజున ధనుసు రాశి వారికి మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. కనుక ఈ ధనుసు రాశి వారి యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉండకపోతే జా చాలా ధనష్టం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. మార్చి ఐదవ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత ధనుసు రాశి వారికి ఎలాంటి సమస్య ఎదురవుతుంది, ఏ విషయంలో ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోను చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఆషాఢ ఒకటో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ ధనస్సు రాశి వారు ఏ పని చేసినా కూడా క్రమశిక్షణతో కూడినటువంటి పని చేస్తారు, నీట్గా చేస్తారు. ఏదైనా పని అంటే అప్పచెప్తే అది ఎంతటి హార్డ్ వర్క్ అయినప్పటికీ కూడా వీరు చాలా సునాయాసంగా, చాలా తెలివిగా ఆలోచించి ఆ పనిలో విజయాన్ని పొందుతారు. అంతేకాదు, ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించారు అంటే ఆ పనిలో తప్పకుండా విజయం అనేది వీరు పొందే వరకు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఆ పనిలో విజయాన్ని పొందేంత వరకు కూడా ప్రయత్నించడమే కాకుండా వీరు తప్పకుండా ఆ పనిలో విజయాన్ని కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరు క్రమశిక్షణతో పనులను పూర్తి చేస్తారు కనుక క్రమశిక్షణతో పనులు పూర్తి చేయడంలో వీరు తప్పకుండా ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వమైనటువంటి లక్షణాలను అధికంగా ఉంటాయి. వీరు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంది అంటే సరిపోతుంది, ఇక వెంటనే వీళ్ళు ఆపద నుండి వారిని రక్షించాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆపద నుండి వారిని ఎలా బయటకు తీసుకురావాలి, వారి యొక్క సమస్యను ఎలా తొలగించుకోవాలి అనేటువంటి దానిపైన దృష్టిని పెడుతూ ఉంటారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తులు ఎప్పుడైనా సరే ఎదుటి వారిని ఈ మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ అస్సలు బాధ పెట్టరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అదేనని చెప్పుకోవచ్చు. ఎదుటివారు ఏదైనా సమస్యలో ఉన్నారు అంటే వారిని సమస్య నుండి ఎలా బయటకు తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉన్నటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని చెప్తూ ఉంటారు. అంటే వారి యొక్క సొంత చుట్టాలైనా బంధువర్గాలైనా తప్పు చేస్తే అందరికీ సమానమైనటువంటి శిక్ష ఉండాలి. అంటే వారికి తోబుట్టువులైనా సరే, ఎవరైనా సరే తప్పు చేశారు అంటే సమానమైనటువంటి శిక్షను అనుభవించి తీరాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా మంచితనం కూడా ఉంటుంది. చాలా మంచితనం ఉంటుంది. వీరు ఏదైనా సరే జీవితంలో సాధించాలి అనుకున్నట్లయితే గనక వీరు తప్పకుండా సాధించి తీరేటువంటి పట్టుదల అధికంగా ఉంటుంది. సమాజంలో కూడా ఈ ధనస్సు రాశి వారికి మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజంలో ఎందుకు వీరికి ఇంత పేరు ఉంటుంది అంటే ఎవరినైనా సరే నవ్వుతూ సంతోషంగా హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా వారిని పలకరిస్తూ ఉంటారు. ఆ యొక్క మంచితనం, వీరి యొక్క మాట మర్యాద అనేది ఇతరులకి ఎక్కువగా నచ్చి వీరు ఇతరులని ఎక్కువగా ఆకట్టుకుంటూ ఉంటారు వీరి యొక్క మాట తీరుతో. అలాంటి ఒక సున్నితమైనటువంటి మనస్తత్వం, అలానే మంచి ఆకట్టుకునేటువంటి వాగ్వాదం అనేది వీరికి మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. వీరు చాలా మంచి వ్యక్తులు, అలాగే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులు. కనుక ధనస్సు రాశి వారికి జీవితంలో అత్యున్నత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలన్నటువంటి కోరిక అధికంగా ఉంటుంది. దానివల్ల సుఖ జీవితానికి కూడా వీరు దూరం అవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా డే అండ్ నైట్ కష్టపడుతూ వర్క్ చేస్తూ ఉంటారు. తద్వారా వీరి సంతోషాలను సుఖాలని కూడా పక్కన పెడుతూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరియు మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత ఏం జరుగుతుంది అన్నటువంటి అంశాన్ని కూడా తెలుసుకుందాం. ఆ సమయంలో వీరికి ఏదైనా శుభవార్త కూడా రావచ్చు. ధనుసు రాశి వారికి జన్మించినటువంటి వ్యక్తులకి అందరికీ కూడా ఒకేలాగా ఉంటుందని చెప్పలేము. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒకరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది, ఒకరికి మరొకరికి ఆస్తి విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, నగల విషయంలో కావచ్చు, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరాన్ని కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు తెలుసో తెలియకనో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల మీ డబ్బు నష్టం కానీ లేదా ఆస్తి నష్టం కానీ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కనుక మీరు ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశిలో జన్మించిన వారికి ఖచ్చితంగా అంటే మంచి చెడు అన్నటువంటి తెలిసి ఉంటాయి. ఎవరితో ఎలా ఉండాలి అన్నటువంటి విధానంలో ఎక్కువగా ఎక్స్పెక్ట్ అని చెప్పుకోవాలి. ఎవరితో ఎలా నడుచుకోవాలి, నడక నడవడిక గుణగణాలు అన్నీ బాగుంటాయి. వీరితో స్నేహం ఎవరు చేసినా సరే వారు కూడా మంచిగా మారిపోతారని చెప్పుకోవచ్చు. వీరితో స్నేహం అనేది చాలా బాగుంటుంది. అలాగే వీరు ఎంత కొత్త స్నేహాలు ఎదురైనా, కొత్త బంధాలు పరిచయం ఉన్న పాత స్నేహాలను, పాత బంధాలను మాత్రం పొరపాటున కూడా వీరు మర్చిపోరని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, అలాగే మంచి వ్యక్తులు కాబట్టి అయితే ఈ రాశి వారికి ఏదైనా సమస్య ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. ఆస్తి విషయం, డబ్బు విషయం, నగల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం తర్వాత వీరు ఎవరికైనా సరే డబ్బులు ఇవ్వాలనుకున్న, ఆస్తిని ఇవ్వాలనుకున్నా ఆలోచించాలి. ఎవరికైనా డబ్బు ఇప్పి ఇప్పించడంలో మధ్యవర్తి ప్రవ మధ్యవర్తిగా అలా ఉన్నప్పుడు కూడా ఎవరికి మధ్యవర్తిగా ఉన్నారో వారు డబ్బు ఇచ్చేవారు లేరా అనేటువంటి ఆలోచించుకోవాలి. డబ్బును ఖర్చు పెట్టే విషయంలో కూడా ఆలోచించుకోవాలి. అధిక మొత్తంలో డబ్బును ఖర్చు చేయడానికి చూడకూడదు. డబ్బును పొరపాటున కూడా వృధా ఖర్చులు చేయకూడదు. డబ్బును అస్సలు కూడా వృధా ఖర్చులకి చేయకూడకుండా డబ్బు అనేది ఎప్పుడు కూడా మనకు చేతిలో ఉండేలాగా చూసుకోవాలి. డబ్బుని పొరపాటున కూడా వృధా ఖర్చులు చేయకూడదు. ఇక ధనుసు రాశి వారికి మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత మాత్రం ఈ ఈ సమస్యలో చిక్కుకోకుండా తెలివిగా ఆలోచించుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని సమస్యలో ఇరికించాలని చూసినా సరే ఆ యొక్క ప్రలోభాలకి మీరు లొంగకుండా ప్రయత్నించాలి. లొంగకుండా ఉండేందుకు ధనుసు రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో ఉన్నతమైన స్థాయిని ఎదగడానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు కావచ్చు, విదేశంలో సెటిల్ అవ్వాలనుకున్న వారు కావచ్చు, లేదా విదేశంలో సెటిల్ అయ్యాలని అనుకున్నవారు, విదేశంలో ఉండాలనుకున్న ఏదైనా సరే ఈ సమయంలో మీరు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఇక ధనుసు రాశి వారు ఈ విధంగా బాగుందని చెప్పుకోవచ్చు. కొన్ని రకాల విషయంలో తెలివిగా ఆలోచించండి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం చాలా తెలివిగా ఆలోచించండి. అప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. డబ్బుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా ఖర్చులు చేయకండి. ఇక ధనుసు రాశి వారికి మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత ఏ విధంగా ఉన్నారో తెలుసుకున్నారు కదా. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ధనుసు రాశి వారు సాయం ఎవరన్నా అడిగితే మాత్రం ఇట్టే సహాయం చేసేవాళ్ళు. ఎవరైనా గొడవలో చిక్కినా సరే ఆ గొడవ నుండి బయటికి రావాలంటే మాకు గొడవలు ఉన్నాయి, ఆ గొడవల నుండి విముక్తి పొందాలి మేము, దానికోసం సహాయం చేయండి అని చెప్పేసి, లేదా వీరు గొడవల్లోకి మధ్యలోకి మిమ్మల్ని లాగడం కానీ ఇలాంటివి పనులలోకి మీరు అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే ఇలా మీరు వారి యొక్క గొడవల మధ్యలోకి మీరు వెళ్ళినట్లయితే మీకు తిరిగి మీకే సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ ధనుసు రాశి వారు చాలా స్వేచ్ఛమైన మనసు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిది వీరిది ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండే మనసు అన్నమాట.